Hi dear aspirants, welcome to PPS Academy. మీకు ఈ PPS అకాడమీలో ఉండేటువంటి విద్యార్థులకు మరియు మా యొక్క శ్రేయోభిలాషులకు మీరందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. సో మనకి మన యొక్క హిందూ మిథాలజీ ప్రకారంగా, అంటే భారతదేశంలో ఉండేటువంటి హిందుత్వం ప్రకారంగా మనమందరం కూడా కలిసి జరుపుకునేటువంటి మొదటి పండగ ఈ యొక్క వినాయకుడి యొక్క పూజ. సో ఈ యొక్క వినాయకుడి యొక్క పూజతో ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో అందరూ వర్ధిల్లాలనే ఉద్దేశంతో ఈ పూజను అనేది మొదటగా వినాయకుడితో అనేది ప్రారంభం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటువైపు ఆంధ్ర ఇటువైపు తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతోమంది అభ్యర్థులు నిరుద్యోగులకు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. దీనికోసం మన PPS Academy ఒక 5 ఏళ్ల బట్టి ఎంతో ఒక శ్రమపడి మీకనేది ఎంతోమంది ఉద్యోగులుగా తీర్చిదిద్దడం అనేది జరుగుతుంది. ఈ ప్రయత్నంలో ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగాల్ని మరికొన్నింటిని అందిపుచ్చుకోవాలనే ఉద్దేశంతో మీకు మీ కుటుంబ సభ్యులకు ఈ యొక్క వినాయకుడి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మన యొక్క PPS Academy తరపున శుభాకాంక్షలు కూడా అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా మన యొక్క వీడియో అంటే మన యొక్క వీడియో క్లాసెస్ ఏవైతే ఉన్నాయో అందులో 30% డిస్కౌంట్తో అనేది ఉంటుంది. ఇది మీకు సెకండ్ టైం మన PPS Academy నుండి ఇచ్చేటువంటి ఆఫర్. నాకు తెలిసి ఈ పండగ తప్ప మరెప్పుడూ కూడా ఇక ఎటువంటి ఆఫర్స్ కూడా ఉండవని కూడా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంత క్వాలిటీ ఎంత క్వాంటిటీ అనేది కూడా ఉంటుందో మీకు తెలుసు. సో ఆల్ ఆఫ్ you అందరికీ thank you, thank you for all.